Praise the lord. ఇప్పుడు మనం చదువుతున్న బైబిల్ గ్రంథం అసలైన గ్రంథమేనా అనే ఆలోచన మీకు ఎప్పుడైనా వచ్చిందా? అయితే ఈ వీడియో చూడండి. ఇశ్రాయేలు దేశంలో 1947వ సంవత్సరంలో బైబిల్లోని అనేక ఒరిజినల్ గ్రంథాలు Qumran కేవ్స్లో దొరికాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే మనం చదువుతున్న బైబిల్ అలాగే Qumran గుహలో దొరికిన బైబిల్ వ్రాతప్రతులు ఒకే విధంగా ఉన్నాయి. వాటిని ఇప్పుడు మనం చదువుతున్న బైబిల్తో పోల్చి చూస్తే అందులోని ఒక్క అక్షరం కూడా ఏ మాత్రం తేడా లేకుండా ఉండడం చాలా ఆశ్చర్యకరమైన విషయం. అంటే వేల సంవత్సరాల క్రితం బైబిల్ ఏ విధంగా వ్రాయబడిందో ఇప్పుడు మనం చదువుతున్న బైబిల్లో కూడా అవే మాటలు ఉన్నాయి. కొందరు బైబిల్ విమర్శకులు బైబిల్ని అనేకసార్లు మార్పులు చేర్పులు చేశారని వాదిస్తూ ఉంటారు. కానీ అది నిజం కాదు. Qumran గుహలలో దొరికిన బైబిల్ గ్రంథాలను చదివి చూస్తే ఇప్పుడు మనం చదివే బైబిల్లోని వాక్యం ఏ విధంగా ఉందో ఆ గ్రంథాలలోని వాక్యం కూడా సరిగ్గా అలాగే ఉంది. అంటే ఒక్క అక్షరం కూడా ఆ బైబిల్కి ఈ బైబిల్కి మార్పు లేదు. కాబట్టి ఇప్పుడు మనం చదివే బైబిల్లోని వాక్యాలు Qumran గుహలలో దొరికిన బైబిల్లోనివే. అంటే అక్కడ దొరికింది అసలైన బైబిల్ గ్రంథమే. ఇప్పుడు మనం Qumran అనే ప్రాంతంలో ఉన్న గుహల వద్ద ఉన్నాం. బైబిల్ను 40 మంది వేరువేరు వ్యక్తులు 3 వేరువేరు ఖండాలలో 1600 సంవత్సరాల కాలంలో వ్రాశారు. అయినప్పటికీ బైబిల్లోని అన్ని పుస్తకాలు ఒకే విధంగా ఒకే ఇతివృత్తాలను కలిగి ఉన్నాయి మరియు పరిపూర్ణమైన సామరస్యంతో కనిపించాయి. ఇది చాలా అద్భుతమైన విషయం. ఉదాహరణకు ఒకచోట ఏదైనా ఒక ప్రమాదం జరిగినప్పుడు దాన్ని కొందరు వ్యక్తులు చూశారు అనుకుందాం. ఇప్పుడు ఆ ప్రమాదం గురించి చెప్పమని చూసిన వ్యక్తులను అడిగితే ఒక రకంగా, చూడని వారు ఇంకో రకంగా చెప్తారు. అంటే ఆ ప్రమాదం గురించి ఒక్కొక్కరు ఒక్కో విధంగా మార్పు చేసి చెప్తారు. కానీ బైబిల్ విషయంలో అలా కాదు. వివిధ ఖండాలలో చాలామంది రచయితలు చాలా కాలం పాటు బైబిల్ వ్రాసినప్పటికీ వీరందరూ ఒకే కాలానికి చెందినవారు కాకపోయినా ఒకరి తర్వాత ఒకరు వ్రాసినా కూడా బైబిల్ మొత్తాన్ని ఒక్కరే వ్రాసినట్లుగా వీరందరూ ఒకే విధంగా చెప్పడం, సరిగ్గా వారు రాసినదంతా ఒకే విధంగా ఉండడం చాలా ఆశ్చర్యకరమైన విషయం కదా. Qumran గుహలలో ఆ బైబిల్ గ్రంథాలు ఎప్పుడు దొరికాయి, ఎలా దొరికాయి, అవి ఇప్పుడు ఎక్కడున్నాయి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం కూడా Qumran గుహల వద్దకు వెళ్ళి స్వయంగా ఆ గుహలు ఎలా ఉన్నాయో చూసి వద్దాం. Qumran అనే ఈ ప్రాంతం యెరూషలేముకు తూర్పు వైపున 21 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇదిగో ఈ మ్యాప్లో చూడండి, యెరూషలేముకి ప్రక్కనే Qumran అనే ప్రాంతం కనిపిస్తూ ఉంది కదా. ఈ Qumran గుహలు మృత సముద్రం ప్రక్కనే ఉంటాయి కాబట్టి ఇక్కడి వాతావరణం ఎప్పుడూ పొడిగా ఉంటుంది. ఇక్కడ మనం ఏమైనా వస్తువులను కానీ తినే ఆహార పదార్థాలను కానీ పెట్టినట్లయితే ఇక్కడి వాతావరణం చాలా పొడిగా ఉండబట్టి అవి త్వరగా పాడైపోవు. Qumran అనే ప్రాంతం సముద్ర మట్టానికి దాదాపుగా 1200 అడుగుల పల్లంలో ఉంది. అంటే ఇప్పుడు మనం చూస్తున్న సముద్ర మట్టానికి 1200 అడుగుల క్రిందికి ఈ ప్రాంతం ఉంటుందన్నమాట.
అంటే ఈ ప్రదేశం భూమి మీద చాలా పల్లంగా ఉందన్నమాట. Qumran గుహలలో బైబిల్ అసలైన గ్రంథాలు దొరికిన తర్వాత ఈ ప్రాంతానికి చాలా పేరు ప్రఖ్యాతులు వచ్చాయి. ఇక్కడ దొరికిన బైబిల్ ప్రతులు రెండవ ఆలయ కాలం నాటి, అంటే క్రీస్తు పూర్వం 516 సంవత్సరాల నుండి క్రీస్తు శకం 70వ సంవత్సరం వరకు వ్రాయబడిన బైబిల్ ప్రతులు మరియు క్రైస్తవ మతపరమైన రచనలు ఇక్కడ దొరికాయి. ఇక్కడ దొరికిన ప్రతులలో కొన్ని ప్రతులు ముక్కలు ముక్కలుగా అయిపోయి ఉన్నాయి. వాటిని ఎంతో కష్టపడి సమీకరించాల్సి వచ్చింది. ఇక్కడ దొరికిన వ్రాత ప్రతులలో దాదాపు 75% వ్రాత ప్రతులన్నీ నాలుగవ గుహలోనే దొరికాయి. అదిగో ఆ కనిపించే గుహే 4వ నెంబరు గుహ. ఇక్కడ దొరికిన వ్రాత ప్రతులలో యెషయా గ్రంథాన్ని ఇప్పుడు మనం చదువుతున్న యెషయా గ్రంథంతో పోల్చి చూస్తే రెండూ ఒకే విధంగా ఉన్నాయి. అంటే అక్కడ దొరికిన యెషయా గ్రంథం ప్రతులు అసలైనవే అని అర్థమైంది కదా. ఇక్కడ దొరికిన బైబిల్ గ్రంథాలలోని వ్రాత ప్రతులను యెరూషలేములోని మ్యూజియంలో ఉంచారు. ఇప్పటి వరకు ఇక్కడ 53 గుహలను కనుగొన్నారు. ఒక గుహలోనికి వెళ్ళినప్పుడు ఆ గుహల లోపల మరికొన్ని గుహలు, ఆ విధంగా ఒకే గుహలో లోపల మరికొన్ని గుహలను కలిగి ఉంది. 1947లో ఇక్కడ బైబిల్ అసలైన ప్రతులు కనుగొనబడ్డాక 1947 నుండి 1956 మధ్య Qumran గుహలలో అనేక త్రవ్వకాలు జరిపారు. కాబట్టి బైబిల్లోని అనేక గ్రంథాలు ఇక్కడ దొరికాయి. ఇక్కడ ఇప్పటి వరకు 972 లిఖిత ప్రతులు కనుగొనబడ్డాయి. వాటిలో అతి పొడవైనది 26 అడుగులు. 1947 నుండి 1956 సంవత్సరాల మధ్య 11 గుహలలో బైబిల్ ప్రతులను కనుగొన్నారు. ఇక్కడ దొరికిన గ్రంథాలు హీబ్రూ, అరామిక్, గ్రీకు మరియు నబాటియన్ భాషలలో వ్రాయబడ్డాయి. ఇక్కడ కనుగొనబడిన బైబిల్ గ్రంథాలలో ఎస్తేరు గ్రంథం తప్ప మిగిలిన అన్ని గ్రంథాలు ఇక్కడ దొరికాయి. ఒకవేళ ఎస్తేరు గ్రంథం గొర్రెల కాపరుల వల్ల పాడై ఉండవచ్చు, లేదా అది మరో ప్రదేశంలో ఉండి ఉండవచ్చు అని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. ఈ గ్రంథాలను ఇశ్రాయేలీలలోని ఏషియన్స్ అని పిలువబడే ఒక కఠినమైన లేదా ఖచ్చితమైన ఒక సమాజం వారు ఒరిజినల్ బైబిల్ నుండి మరో బైబిల్గా కాపీ చేశారు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ శిథిలాలు ఆ కాలం నాటి ఏషియన్స్ అనేవారు నివసించిన ఇండ్ల శిథిలాలే. ఈ ప్రదేశం మృత సముద్రానికి అతి దగ్గరగా ఉండటం వల్ల, ఈ ప్రాంతం చాలా వేడిగా ఉండటం వల్ల సామాన్య ప్రజలు ఇక్కడ నివసించడానికి ఈ వాతావరణం అనుకూలంగా ఉండదు. ఏషియన్స్ అనేవారు జనాలలో నివసించకూడదు అనుకుంటున్నారు. కాబట్టి వారు ఈ ప్రదేశాన్ని ఎన్నుకొని ఈ ప్రదేశంలో నివసించారు అని చరిత్రకారులు నిర్ధారించారు. Qumran యొక్క పురాతన స్థావరాన్ని ఏషియన్స్ అనే యూదు సమాజం వారే స్థాపించారు అని పురావస్తు శాస్త్రవేత్తలు నిర్ధారించారు. ఇక్కడ నివసించిన ఏషియన్స్ దాదాపుగా క్రీస్తు పూర్వం 200 సంవత్సరాల క్రితం నుండి క్రీస్తు శకం 68వ సంవత్సరం వరకు ఇక్కడ నివసించారు అని నిర్ధారించబడింది. ఆ రోజుల్లో ఏషియన్స్ అనే పిలువబడేవారు ఇక్కడ సుమారుగా 200 మంది నివసించి ఉంటారని పురావస్తు శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. పురావస్తు శాస్త్రవేత్తలు బైబిల్ గ్రంథాలను పరిశీలించినప్పుడు, వీటిని పరీక్షలకు పంపినప్పుడు ఇవి క్రీస్తు పూర్వమే వ్రాయబడిన బైబిల్లోని ప్రతులని నిర్ధారించబడింది. బైబిల్లోని అసలైన గ్రంథాలు ఇక్కడ దొరికాయి కాబట్టి ఇశ్రాయేలు దేశంలో అత్యంత ముఖ్యమైన ప్రదేశాలలో ఈ Qumran గుహలు చాలా ముఖ్యమైనవిగా పరిగణించబడుతున్నాయి. ప్రస్తుతం Qumran గుహలలో ఇంకా అనేక ప్రదేశాలలో త్రవ్వకాలు జరుపుతూ ఉన్నారు. బైబిల్ ప్రతులు ఇంకా ఏమైనా ఇక్కడ దొరుకుతాయేమో అని పురావస్తు శాస్త్రవేత్తలు ఇంకా వెతుకుతూనే ఉన్నారు. బైబిల్లోని ఈ అసలైన ప్రతులు Qumran గుహలలో ఎలా దొరికాయి? అక్కడ వీటిని ఎవరు భద్రపరిచారు? ఎందుకు భద్రపరిచారు? ఆ ఏషియన్స్ అనేవారు ఈ ప్రాంతంలో ఎందుకు నివసించారో ఇప్పుడు తెలుసుకుందాం. Qumran కేవ్స్కి సంబంధించిన మరో వీడియోను ఇంతకు ముందే ఎప్పుడో మన ఛానల్లో పెట్టాను, చూడని వారు ఆ వీడియోను కూడా చూడండి. ఏషియన్స్ అనేవారు ఇశ్రాయేలీలలోని యూదులకు సంబంధించిన ఒక తెగవారు. వీరు చాలా భక్తిగా నిష్ఠగా ఉండేవారు. వీరు పేదవారే కానీ చాలా విద్యావంతులు. వీరు బైబిల్ని కాపీ చేస్తూ ఉండేవారు. అంటే ఈ రోజుల్లో మనకు ప్రింటింగ్ ప్రెస్లు ఉన్నాయి కాబట్టి మనం బైబిల్ను మరలా మరలా వ్రాయనవసరం లేదు. ఆ రోజుల్లో ప్రింటింగ్ ప్రెస్లు లేవు కాబట్టి బైబిల్లోని ఒక ప్రతిని తీసుకొని ఆ ప్రతిని ఉన్నది ఉన్నట్లుగా మరొక పుస్తకంలో వ్రాయడాన్ని కాపీ చేయడం అని అంటారు. అన్నట్లు ఇవి కాగితాల మీద కాదండి రాసింది, తోలు చుట్టల మీద వ్రాశారు. ఈ ఏషియన్స్ అనేవారు బైబిల్లోని అసలైన ఒక గ్రంథాన్ని తీసుకొని అచ్చు అలాగే మరొక గ్రంథాన్ని వ్రాసేవారు. అయితే ఆనాటి ఇస్రాయేల్ సమాజం చాలా వరకు పాడైపోయిందని, ఆ వ్యక్తులు ఆ సమాజంలో కలిసి ఉండలేమని, చెడిపోయిన సమాజం వారితో కలిసి జీవించలేమని భావించి ఏషియన్స్ అనే వీరు యెరూషలేముని విడిచిపెట్టి బైబిల్ని అధ్యయనం చేయడానికి, దాన్ని కాపీ చేయడానికి ఎడారిలో ఉన్న ఈ ప్రాంతాన్ని ఎన్నుకొని Qumran అనే ఈ ప్రదేశానికి వచ్చి ఇక్కడే నివసించారు. వారు చేసే పని చాలా నిష్టగా చేసేవారు. వీరు ఎలాంటి వారు ఒక్క మాటలో చెప్పాలంటే బాప్తిసం ఇచ్చు యోహాను వలె చాలా భక్తిగా, విశ్వాసంగా, నిష్టగా వీరు జీవించేవారు. వీరు ఎంత నిష్టగా ఉండేవారంటే బైబిల్ వ్రాస్తూ ఉన్నప్పుడు యెహోవా అనే పదం వారికి కనబడితే బైబిల్ వ్రాయడం ఆపి వారు వెంటనే వెళ్ళి స్నానం చేసి వచ్చి యెహోవా అనే ఆ పదాన్ని వ్రాసేవారు. యెహోవా అనే పదాన్ని హీబ్రూ భాషలో అడోనాయ్ అంటారు. వీరు ఒకసారి స్నానం చేసి వచ్చి యెహోవా అనే పదాన్ని వ్రాసాక కొన్ని నిమిషాలలో మరలా యెహోవా అనే పదం వీరికి కనబడితే మరలా వెళ్ళి స్నానం చేసి వచ్చి యెహోవా అనే ఆ పదాన్ని మరలా వ్రాసేవారు. వీళ్ళు అంత నియమంగా నిష్టగా ఉండేవారు. వీరు స్వచ్ఛందంగా వివాహాన్ని తిరస్కరించి దేవుని యందు ఎంతో భక్తితో విశ్వాసంతో జీవించేవారు. ఎవరైనా అనాథ పిల్లలు కానీ సమాజం తిరస్కరించిన అనాథలను కానీ వీరు తీసుకొని వచ్చి జాగ్రత్తగా వారిని పెంచి పెద్ద చేసేవారు. వీరు ఇక్కడ నివసిస్తూ బైబిల్ గ్రంథాలను ప్రతులను కాపీ చేస్తూ ఉన్న రోజుల్లో క్రీస్తు శకం 68వ సంవత్సరం తర్వాత ఇశ్రాయేలు దేశం రోమన్ల చేతిలో హింసించబడి యెరూషలేం పట్టణంలోని దేవాలయాన్ని మరియు అనేక ప్రదేశాలను వారు నాశనం చేస్తున్నప్పుడు రోమన్లు ఇక్కడికి వచ్చి బైబిల్ అసలు ప్రతులను నాశనం చేస్తారని, తమను చంపేస్తారని భావించి వీరు బైబిల్ గ్రంథాలను, ప్రతులను కుండలలో పెట్టి ఆ కుండలను గుహలలో దాచిపెట్టారు. ఆ తర్వాత రోమన్స్ ఇక్కడికి కూడా వచ్చి ఇక్కడ నివసిస్తున్న ఏషియన్స్ అనే ఈ జాతి మొత్తాన్ని చంపేశారు. ఏషియన్స్ ఇక్కడ బైబిల్ అసలైన గ్రంథాలను కుండలలో దాచిపెట్టారని ఎవరికీ తెలియకపోవడం వల్ల ఎవరూ ఈ ప్రదేశానికి వచ్చి బైబిల్ గ్రంథాలను వెతకలేదు. ఆ విధంగా అవి ఇక్కడే ఎవరికీ తెలియకుండా ఎన్నో సంవత్సరాలు ఉండిపోయాయి. తర్వాత 1947లో ఓ గొర్రెల కాపరి ద్వారా ఇక్కడ ఉన్న బైబిల్ అసలైన గ్రంథాలు దొరికాయి. అవి ఎలా దొరికాయో ఈ వీడియోలో చివరిలో చెప్తాను. 1967వ సంవత్సరంలో యుద్ధం ముగిసిన తర్వాత Israel nature and park authority ఈ స్థలాన్ని స్వాధీనం చేసుకుంది. అప్పటి నుండి ఇస్రాయేలీలు ఈ ప్రాంతంలో భారీగా పెట్టుబడి పెట్టి Qumran గుహలను ప్రత్యేకమైన ఇజ్రాయెల్ యూదు వారసత్వం యొక్క ప్రదేశంగా ప్రకటించింది. ఈ గుహలను ఇస్రాయేల్లో జాతీయ వారసత్వ ప్రదేశంగా గుర్తించారు. ఇదిగో ఇక్కడ చూస్తున్న బైబిల్లోని ప్రతులు ఇక్కడ ఈ గుహలలో దొరికిన ప్రతుల నమూనాలే. వీటిని అద్దాల పెట్టెలో ఇలా పెట్టి మనకి చూపిస్తూ ఉన్నారు. అవి అసలైన ప్రతులు కావు, దొరికిన ప్రతులకు నమూనాలు. మనం కుమ్రాన్కు రాగానే ఇక్కడ ఒక సినిమా థియేటర్ ఉంటుంది. ఈ థియేటర్లో ఇక్కడ ఉన్న గుహలన్నిటినీ మనకు సినిమాలో చూపిస్తారు. ఇది ఇక్కడ ఉన్న మ్యూజియం. ఇక్కడ ఉన్న కుండలు ఇక్కడ త్రవ్వకాల్లో దొరికినవి. ఇదిగో ఆ రోజుల్లో ఇక్కడ నివసించిన ఏషియన్స్ ఈ విధంగా ఉండేవారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ బైబిల్ ప్రతులు ఇక్కడ దొరికిన బైబిల్ ప్రతులకు నమూనాలు. ఇక్కడ కనిపించే ఈ రాళ్ళు, కొన్ని గుడ్డ ముక్కలు ఇవన్నీ ఆనాటి కాలం వారు వాడినవి. ఇంతకు బైబిల్ గ్రంథాలు ఇక్కడ ఎలా దొరికాయి అంటే 1947వ సంవత్సరంలో ఇస్రాయేల్ దేశానికి స్వతంత్రం ఇంకా రాని కాలంలో ఆ సమయంలో ఒక గొర్రెల కాపరి ప్రతిరోజు తన గొర్రెలను తీసుకుని వచ్చి ఈ గుహల వద్ద మేపేవాడు. ఆ సమయంలో ఒకరోజు అతని గొర్రెలలో ఒక గొర్రె కనబడలేదు. కాబట్టి ఆ గొర్రె ఏదో ఒక గుహలోకి వెళ్ళి ఉంటుంది అని భావించి అతను రాళ్లు తీసుకుని ఒక్కో గుహలోకి విసిరి కొడుతూ ఉన్నాడు. అప్పుడు ఒక గుహలో కొన్ని కుండలు ఉన్నట్లుగా శబ్దం వచ్చింది. కాబట్టి తను ఇంటికి తిరిగి వెళ్ళి మరో వ్యక్తిని తీసుకుని వచ్చి ఆ గుహలో వెతికినప్పుడు ఆ గుహలో చాలా కుండలు వారికి కనిపించాయి. ఆ కుండలలో బైబిల్ అసలైన ప్రతులు అంటే తోలు చుట్టలు వారికి దొరికాయి. కానీ అవేమిటో వారికి తెలియలేదు, ఎందుకంటే అతను ఒక ముస్లిం కాబట్టి. ఆ తోలు చుట్టలను తీసుకుని వచ్చి అతను వాటిని అమ్మడానికి ప్రయత్నిస్తున్నప్పుడు ఒక వ్యక్తి వాటిని చూసి ఇవి బైబిల్లోని అసలైన గ్రంథాలను గ్రహించి వాటిని తన వద్ద దాచాడు. ఇస్రాయేల్ దేశానికి 1948 మే 14వ తేదీన స్వతంత్రం వచ్చిన తర్వాత ఇక్కడ దొరికిన బైబిల్ గ్రంథాలను దాచిపెట్టిన వ్యక్తి వాటిని బయటపెట్టాడు. వాటిని పురావస్తు శాస్త్రవేత్తలు పరిశీలించి చూసినప్పుడు అవి అసలైన గ్రంథాలో కావో అని పరీక్షకు పంపినప్పుడు అవి వేల సంవత్సరాల క్రితమే వ్రాయబడిన అసలైన బైబిల్ ప్రతులని నిర్ధారించబడ్డాయి. ఈ విధంగా వేల సంవత్సరాల క్రితం వ్రాయబడిన బైబిల్ అసలైన గ్రంథాలు Qumran అనే ప్రాంతంలో ఉన్న గుహలలో దొరికాయి. అప్పటి నుండి ఇస్రాయేల్ దేశానికి వచ్చే యాత్రికులు అందరూ Qumran అనే ఈ ప్రాంతానికి కూడా వచ్చి ఈ గుహలను, ఇక్కడ దొరికిన బైబిల్ అసలైన ప్రతులను చూసి వెళుతూ ఉంటారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, బైబిల్ యథార్థమైన పరిశుద్ధ గ్రంథం అని అనేకసార్లు రుజువు అవుతూ వచ్చింది. బైబిల్లో వ్రాయబడిన అనేక ప్రాంతాలు ఇప్పటికీ సజీవ సాక్ష్యాలుగా ఉన్నాయి. వాటిని మనం మన ఛానల్లో చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు మనం చదువుతున్న బైబిల్ గ్రంథం పూర్వకాలంలో ప్రవక్తల ద్వారా వ్రాయబడిన అసలైన పరిశుద్ధ గ్రంథమే అని ఈ ప్రాంతంలో దొరికిన బైబిల్ ప్రతుల ద్వారా నిర్ధారణ అయింది కదా. బైబిల్ కేవలం కల్పితమని, బైబిల్లో వ్రాయబడినది నిజం కాదని విమర్శించే విమర్శకులకు ఇది సరి అయిన జవాబు. బైబిల్ విమర్శకులకు బుద్ధి చెప్పడానికి బైబిల్ అసలైన ప్రతులను ఇప్పటికీ సజీవ సాక్ష్యాలుగా దేవుడు ఉంచినందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలియజేద్దాం. ఇక నుండి మనం దేవుని యందు ఎంతో విశ్వాసంగా జీవిద్దాం. వినయ విధేయతలతో బైబిల్లో ఆయన మనకు చెప్పినట్లుగా జీవిస్తూ ఆయన దీవెనలను పొందుదాం. దేవుణ్ణి ఎల్లప్పుడూ సంతోషపెడదాం. ఇలాంటి మరెన్నో వీడియోలు మేము మీకు అందించేలాగున దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. దేవుని చిత్తమైతే ఈ సంవత్సరంలో మరొకసారి ఇస్రాయేల్ దేశం సందర్శించాలని దేవుని ప్రార్థిస్తూ ఉన్నాం. కాబట్టి మా ప్రయాణం కొరకు దయచేసి మా కోసం మీరు మీ అనుదిన ప్రార్థనల్లో ప్రార్థించండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the Lord. Me brother Benhur Babu.